Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నేను మొక్కలను పెట్టుకున్నానండి. వంగ మొక్కలు వాటి చిన్నప్పుడు పెట్టినప్పటి నుంచి కాపు వచ్చేంత వరకు తీసినటువంటి వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కంపల్సరీ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా విలువైనదండి. మీరు అలా లైక్ ఇవ్వటం వల్ల మరికొంతమందికి వీడియోనైతే పంపిస్తుంది అనమాట. సో లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే చూడండి, వంగ మొక్కలకు పూత పిండి ఎంత మంచిగా వచ్చిందో కదండి. ఇంట్లో మనం చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కలను చక్కగా పెంచుకోవచ్చండి, ఇంట్రెస్ట్ అనేది ఉన్నట్లయితే. చూడండి మా వంగ మొక్కలు ఎంత బాగున్నాయో, పిందెలు అవి చక్కగా వచ్చాయన్నమాట. ఫస్ట్ నేను విత్తనాలు అనేది వేశాను. వంగ విత్తనాలు వేస్తే అవి నాకు ఎక్కువ మొక్కలు కూడా రాలేదండి. ఒక ఏడు మొక్కలు ఏమో వచ్చాయన్నమాట. వాటిల్లో కూడా నేను ఫస్ట్ రెండు మొక్కలే పెట్టాను అనమాట. కొంచెం పెద్దగా ఉండేవి, కొరవై ఏమంటే చిన్నగా ఉన్నాయన్నమాట. చూడండి, ఇంకొంచెం పెద్ద అయ్యాక పెడదామన్నట్లు ఫస్ట్ రెండు మొక్కలు మాత్రమే పెట్టాను. నాకు ఫస్ట్ ముందు ఉన్నటువంటి కుండీని కుండీలోనే పెట్టానండి. కొత్త మట్టి ఏమి వేయలేదన్నమాట. ఆ కుండీలో ఉన్నటువంటి మట్టిని కొంచెం తీసేసి ఆ కుండీలోనే నేను మొక్కనైతే పెంచుకున్నాను. చూడండి, ఇక్కడ రెండు మొక్కలనైతే కుండీలోంచి వేరు చేస్తున్నాను. వేరు చేసి ముందున్నటువంటి కుండీలోనే పెట్టుకుంటున్నాను. చాలా గట్టిగా కూడా ఉందండి మట్టి, అంటే మొక్క చనిపోయిందనమాట. సో నేను ఇంక ఏ మొక్క పెట్టలేదు. తర్వాత ఈ వంగ మొక్కనైతే పెట్టుకున్నాను అనమాట. నాకు ఈ ఆకులకి చూడండి వాటర్ ఎక్కువ అవటం వల్ల వంగ ఆకులు చూడండి చిన్న ఆకులకి వైట్గా అలా వచ్చింది కదా, వాటర్ ఎక్కువ అవటం వల్ల నాకు అలా ఆకులకి డిసీజ్ లాగా వచ్చిందనమాట. అలాగే ఎండ కూడా తగలాలంటండి, అవి తెలియక నేను నీడలోనే ఉంచానమాట. తర్వాత ఇంకొక కుండీలో కూడా పెట్టేసుకున్నాను. రెండు మొక్కలను అయితే పెట్టుకున్నాను. వాటర్ అనేది మనం మొక్క పెట్టిన తర్వాత ఎక్కువగానే ఇవ్వాలండి, నేను కొంచెంగానే ఇస్తున్నాను. తర్వాత అయితే ఎక్కువ పోసాను అనమాట. కొద్దిసేపు అయ్యాక మొత్తంగా ఆ మట్టంతా నానేలాగా వాటర్ని అయితే ఇచ్చుకోవాలి. కొద్ది రోజులకు చూడండి నా వంగ మొక్క ఎలా ఉందో. నేను ఇలా మొక్క పెట్టినప్పటి నుంచి కాపు వచ్చేంత వరకు వీడియోని తీసుకుంటూనే పెట్టుకున్నానండి. పూత కూడా వచ్చింది, చిన్న మొక్క అయినా పూత వచ్చింది. బట్ ఏంటంటే నాకు ఆ పూత అనేది నిలవలేదన్నమాట. ఎందుకంటే నీడలో పెట్టకూడదంట, అలాగే వాటర్ కూడా దానికి ఎన్ని ఇవ్వాలో అంతే ఇవ్వాలంటే, ఎక్కువ ఇవ్వకూడదంటండి. నాకు తెలియక ఎక్కువ వాటర్ పోయటం, దానికి ఎండకు తగలకుండా ఉండేసరికి వచ్చిన పూత కూడా నాకు రాలిపోయిందనమాట. తర్వాత కొద్ది రోజులకి అది తెలుసుకొని నేను ఎండలో అయితే పెట్టాను. పెట్టాక చూడండి నాకు ఎంత బాగా వచ్చాయో పూత, అదంతా చాలా ఎక్కువ పూతలు వచ్చేసాయి. తర్వాత ఆ పూత అనేది కూడా మంచిగానే నిలబడిందండి.
ఎండ విషయానికి వస్తే అన్ని వెజిటేబుల్స్లో కంటే కూడా ఈ వంగ మొక్కలకు ఎండ అనేది ఎక్కువ కావాలంటండి. అలాగే ఎండ ఎక్కువ తగిలితేనే పూతకాయలు బాగా వస్తాయంట, లేకపోతే ఆ పూత అనేది రాలిపోతుందంట. ఇంకా కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా ఎండ అనేది తగలాలంటండి ఈ వంగ మొక్కలకు. అలాగే వంగ మొక్కలకు ఎక్కువ పురుగు కూడా ఎక్కువ పడుతుందండి, కాబట్టి కొంచెం జాగ్రత్తగానే పెంచుకోవాలన్నమాట. తర్వాత వాటర్ విషయానికి వచ్చినట్లయితే వాటర్ మనము ఎక్కువ ఇచ్చినా లేదా తక్కువ ఇచ్చినా పూత రాలిపోతుంది. ఎక్కువ వాటర్ ఇస్తే లోపల ఉన్నటువంటి బేబీ ఏర్లు అనేవి కుళ్ళిపోయి మొక్క పాడైపోతుందండి. సో మనం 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 మొక్కలకు ఎంత వేపపిండి కలిపినా మనం వాటర్ అనేది మంచిగా ఇస్తేనే ఆ మొక్క మంచిగా ఉంటుంది. అలానే మనం మంచిగా ఆ మొక్కను మెయింటె మెయింటెనెన్స్ చేయాలన్నమాట. వాటర్ కరెక్ట్గా ఇచ్చినట్లయితే మొక్క కూడా మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేను చిన్న చిన్న కుండీల్లో పుదీనా పెట్టానన్నమాట. ఇంట్లో పుదీనా తెస్తే ఆ స్టెమ్స్ని గుచ్చాను, మంచిగా వచ్చాయి. ఇక్కడైతే క్యాప్సికమ్ మొక్క వచ్చిందనమాట. ఇది స్టార్ ఫ్రూట్ తిని ఇత్తనం వేస్తే చక్కగా మొక్క వచ్చిందండి, కానీ కొద్ది రోజులకి చనిపోయిందిలేండి. ఇక్కడ ఇంకా వంగ మొక్కలు చూడండి, బాగా పూత అదంతా వచ్చిందనమాట. నేనైతే ఇది ఫ్లవర్ అండి, ఒక ఎల్లో కలర్ ఫ్లవర్ని ఫ్లవర్ మొక్క అది ఏరియల్ బాటిల్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి దాంట్లో పెట్టుకున్నాను అనమాట. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ అండి, చిన్న కుండీలైనా మనం మొక్కలను చక్కగా పెంచుకోవచ్చండి. మెయిన్ ఇంట్రెస్ట్ అనేది ఉండాలన్నమాట. చూడండి, వంగ మొక్కలకు చిన్న చిన్న పిందెలు వచ్చాయన్నమాట. చెట్లు కూడా చాలా బాగా వచ్చాయండి. ఎండలో పెట్టిన తర్వాత నుంచి నాకు పూత నిలవటం అనేది స్టార్ట్ అయిందనమాట. ఇంకా నేను వాటర్ ఎట్లా ఇస్తానంటే, మనం బియ్యం కడుగుతాం కదండి, ఆ వాటర్ను కూడా నేను మొక్కలకు పోసుకుంటానండి. వాటి వల్ల కూడా కొంచెం బలం ఉంటుంది అన్నట్లు. ఇంకా కిచెన్ వేస్ట్తో ఇలా మంచిగా పెంచుకుంటాను. ఇంకా వేపపిండి వేసుకుంటానండి. వేపపిండి వేయటం వల్ల మనకి పురుగు పట్టకుండా వేర్లు లోపల నుంచి మంచిగా మొక్కనైతే కాపాడుతుందనమాట. పురుగు మందులు అవి కొట్టాలంటే మనకు వీలు పడదండి, ఎందుకంటే చిన్న కుండీల్లో పెంచుకుంటూ ఒకటి రెండు మొక్కల కోసం పురుగు మందు తీసుకొచ్చుకోలేము. ప్లస్ అలాగే హెల్త్ కూడా పాడైపోద్ది కదండి. సో అందువల్ల వేప పిండిని, వేప నూనెని యూజ్ చేసుకుంటూ ఫర్టిలైజర్స్ ఇంకా వాటికి ఫుడ్ లాగా మనం ఇంట్లో కిచెన్ వేస్ట్తోనే మొక్కలను చక్కగా పెంచుకోవచ్చండి. చూడండి, వంకాయలు అయితే ఎంత బాగా వచ్చాయో, పూత నిండా ఉందన్నమాట. పూత పిండి అయితే చాలా ఉంది.
ఇంకా కోకోపీట్ ఉంటుంది కదండి, మనం దేవునికి కొబ్బరికాయ కొట్టినప్పుడు అలా ఆ కొబ్బరి పీచునంతా ఎండ పెట్టేసుకొని అది కొంచెం ఎండిన తర్వాత మిక్సీకి వేసుకున్నట్లయితే మంచిగా పౌడర్ అవుతుంది. దాన్ని వేసుకున్న మంచి బలం. ఇంకా ఆనియన్ తొక్కలు ఇలాంటివి మనం మొక్కలకు వేసుకున్నట్లయితే మొక్కలు కూడా చాలా మంచిగా వస్తాయండి, హెల్తీగా ఉంటాయి కూడా మొక్కలు. తర్వాత కొద్ది ఒక టెన్ డేస్కి వారం రోజులకి ఇలా మనం మొక్కలను అయితే తవ్వుకున్నట్లు కదిలించుకున్నట్లు కదిలించుకోవాలన్నమాట. అప్పుడు వేర్లు మంచిగా పాకి చెట్టు అనేది మరి కొంచెం గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. నేను ఇక్కడ వేపపిండి వేసుకుంటున్నానండి. నేనైతే ఏమీ వేయలేదు, వేపపిండి ఇంకా కొంచెం డిఏపి వేసాను అనమాట, అంతకంటే ఇంకేమి వేయలేదు. తర్వాత మామూలుగా వచ్చే వాటరు, బియ్యం కడిగిన వాటరు అట్లానే పోసుకుంటూ ఉన్నాను అనమాట. చూడండి ఎంత పెద్ద వంకాయ వచ్చిందో, చాలా టేస్ట్గా కూడా ఉంటుందని ఉంటుందండి. ఇలా మనం ఇంట్లో పెంచుకున్నటువంటి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మంచిగా హెల్తీగా ఉంటాయి కూడా. ఇక్కడైతే మూడే కొంచెం పెద్దగా అయ్యాయి అనమాట. సో ఆ మూడింటిని కట్ చేస్తున్నా. కొరవ చూడండి, పిందులు చిన్న చిన్న పిందులు ఉన్నాయన్నమాట. అవి కొద్ది రోజులు అయ్యాక మళ్ళీ వస్తాయి. ఇక్కడ చూడొచ్చు, మూడు కట్ చేసేసాను. ఇంకా ఇవి అయితే ఇది కట్ చేసేస్తున్నానండి. ఇంకొంచెం చిన్నగా ఉండే మాత్రం కట్ చేయలేదనమాట, అవి కొంచెం లేతగా ఉన్నాయి చూడండి ఇవి. సో ఇవి కొద్ది రోజులు అయ్యాక కట్ చేద్దామన్నట్లు వదిలేసాను అనమాట. తర్వాత వాటికి ఏమన్నా డిసీజెస్ అలా వస్తే మనం వేప నూనెని యూజ్ చేసి వాటిల్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా పుల్లటి మజ్జిగతో లేదా అల్లము మిక్సీకి వేసి వడకట్టి ఇంకా దాంట్లో కొంచెం ఇంగువ అట్లా కలిపి వాటిల్ని స్ప్రే చేసుకున్నట్లయితే చిన్న చిన్న డిసీజ్ నుంచి మొక్కలను అయితే మనం కాపాడుకోవచ్చండి. మందులు అవేమి కొట్టకుండా ఇలా పెంచుకున్నట్లయితే మంచిగా ఉంటాయన్నమాట మొక్కలు కానీ, అలాగే మనకి హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. మెయిన్ అన్నింటికంటే మొక్కల్ని పెంచుకోవాలనే థాట్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చిన్న కుండీలా పెద్ద కుండీలా మాకు ప్లేస్ లేదు ఇలా ఏం ఉండదండి, చిన్న కుండీలైనా పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నాకు పూత పిండి అనేది కొంచెం ఎక్కువగా ఉండేసరికి చెట్టుకి మొత్తం ఆకులకే బలం వెళ్ళిపోతుంది అన్నట్లు నేను ఆకులు మొత్తం తుంపుకుంటున్నానండి. ఆకులు అవి కొంచెం తుంపేసుకుంటే ఆ పోషకాలు అవన్నీ పిందెలకి అలాగే పూత నిలబడేందుకు యూజ్ అవుద్ది అన్నట్లు నేను ఆకులనైతే తుంపుకుంటున్నాను అనమాట. మనం ఎండలో పెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే చక్కగా దానికి ఎన్ని వాటరు సరిపడతాయి అనేది మనం అబ్జర్వ్ చేసుకొని అన్ని మాత్రమే ఇచ్చుకుంటూ వాటిల్ని మంచిగా పెంచుకోవచ్చండి. చూడండి అవి తెంపేసిన తర్వాత ఎక్కువ తెంపేశాను నేను ఆకులు అయితే. చూడండి చిన్న చిన్న పిందెలు అవన్నీ. నాకైతే మొక్కలను పెంచుకోవటం చాలా ఇష్టం అండి. ఈ మనుషులతో ఇలా మాట్లాడకంటే కొద్దిసేపు అలా మొక్కలతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసినట్లయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను చూడండి అన్ని అన్నీ తుంపేసుకున్నాను అనమాట. పూత చూడండి ఎంత నిండుగా ఉందో కదా, పూత పిందె, చిన్న చిన్న పిందెలు, చిన్న చిన్న పూత మంచిగా వచ్చాయండి నాకైతే.
ఇంతేనండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.